హాయ్, హలో, నమస్తే అందరు. గుడ్ మార్నింగ్ అండి. అందరు బాగున్నారా? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome to my channel RajBahraindriver. అయితే ఈరోజు వచ్చేసి నేను మార్కెట్కి వచ్చిన, అల్ జజీరా మార్కెట్. అవునా, వెనక కనబడుతుంది చూసిన. స్టిల్ ఇంకా ఓపెన్ కాలేదు, ఏడు గంటలకు ఓపెన్ అంట. నేను ఫైవ్ ఫిఫ్టీ ఫైవ్కి వచ్చిన. అలానే కొద్దిగా వీడియో ఇద్దామని చెప్పేసి అదే కొత్తగా ఇక్కడ పెట్టిర్రు అన్నట్టు. గట్టు ఉండే గడు ఉండే చూపిస్తే మీకు.
రండి వచ్చేద్దాం. సిగ్నల్ దగ్గర ఉన్న ఇదే మార్కెట్కి వెళ్ళే దారి, ఇలానే వెళ్ళాలి. ఇక సిగ్నల్ దగ్గర చూడండి సిటీ ఎలా ఉంది, బాగుందా సిటీ? దీని పేరు షీఫ్ మాల్ అని అంటారు అన్నట్టు. ఇదే సిగ్నల్కి వెళ్ళే దారి. సిగ్నల్ రెడ్ సిగ్నల్ ఉంది, పడింది, ఇంతకుముందే పడింది, చాలా అయింది, ఓపెన్ అయింది. ఇక గ్రీన్ పడింది చూసారా, గ్రీన్ ఇలా గ్రీన్ పడితే వెళ్ళాలి అన్నట్టు. ఇది వెళ్ళే దారి, ఇట్లనే వెళ్ళాలి. చూడండి ఎంత బాగుంది, బాగుంది రోడ్డు, బిల్డింగ్స్, ఎంత బిజినెస్ ఏరియా ఇది. మనము ఇక్కడ నుంచి రైట్కి వెళ్ళాలి, కానీ కాకపోతే అక్కడ ఏరో మార్క్ వర్క్ నడుతుందని చెప్పేసి మళ్ళీ యూటర్న్ చేసుకుందాం. ఈ రౌండ్ అబౌట్ యూటర్న్ చేసుకొని ఇలా వెళ్ళాలి. యూటర్న్ చేసుకుందాం ఫస్ట్. ఒక యూటర్న్ అయిపోయింది, వచ్చేసినాం. ఇక రోడ్డు బట్టి చూసిన బండ్లు బండి పోకుండా వర్క్ జరుగుతూ పెడతారు అన్నట్టు. ఇక్కడ ఇక్కడ నుంచి లెఫ్ట్కి వెళ్ళాలి. అక్క బస్సు వెనకకి వెళ్దాం. బాగుందిగా చూడండి బిల్డింగ్స్ చాలా బాగుంది కదా. బిల్డింగ్స్ చకచక మెరుస్తున్నాయి మార్నింగ్ కదా. ఇలా ఇలా తిరిగి మళ్ళీ ఇటు మళ్ళీ ఇంకా రైట్కి వెళ్ళాలి. ఇలా మళ్ళీ ఇటు ఇటు వెళ్ళి బిల్డింగ్స్ వెళ్తుంది చూసిన, ఒక కారు వెళ్తున్నాడు ముందట. దీన్ని మాదిరిగా వెళ్ళాలి మనం కూడా. దీని వెనకాల ఇట్లా రోడ్ ఉంది అన్నట్టు వెళ్దాం. బాగున్నాయి కదా బిల్డింగ్స్ చూడండి. సిటీ ఏరియా అన్నట్టు ఇది. దీన్ని డిస్టిక్ అంటారు, బహ్రెయిన్ డిస్టిక్ ఇది.
ఈడ కూడా కొద్దిగా రెడ్ సిగ్నల్ పడింది. కొద్దిసేపు ఆగి యూటర్న్ చేసుకుందాం. ఓకే, ఇప్పుడు మనం మళ్ళీ ఇటు రివర్స్ వెళ్ళాలి. అది షీప్ మాల్ కదా, అదంతా market place అన్నట్టు, అన్ని మార్కెట్ ఉంటాయి అన్నట్టు అక్కడ. ఇట్లా వెళ్దాం. ఖర్జూర చెట్లు చూడండి ఎంత బాగున్నాయి, బాగున్నాయి కదా బిల్డింగ్స్ కూడా. ఇలా స్ట్రైట్కి వెళ్ళాలి మనం. ఇక్కడ వెళ్తూనే ఉండాలి. సిగ్నల్ పడింది ఇక్కడ కూడా. నువ్వు అక్కడ రోడ్ మీద వర్క్ జరుగుతుంది కదా, ఇలా బంద్ చేసి అలా పెడతారు అన్నట్టు. సిగ్నల్ కొడుతుంది సరే, సైడ్ నుంచి వెళ్ళు, సైడ్ నుంచి వెళ్ళు అని. ఇక్కడ బైరాన్లో బాగా స్టిక్ వర్క్ జరిగేటప్పుడు సేఫ్టీ బాగుంటుంది అన్నట్టు. చూడండి ఇలానే వెళ్ళాలి. ఇలా వెళ్ళి మళ్ళీ ఇటు వెళ్ళి ఆ బిల్డింగ్స్ అయితే బాగున్నాయి. ఇది రెడ్ కటింగ్ అక్కడ ముందట ఉన్నది ఎదురుగా కనబడుతుందా, అది స్విమ్మింగ్ పూల్. అది రెడ్ కర్టన్ ఏమంటారు దాన్ని. అందులో స్విమ్మింగ్ పూల్ ఉంటుంది పెద్దది. ఇక పిల్లలు వచ్చి అక్కడ స్విమ్మింగ్ చేస్తారు. అక్కడ ఎదురుగా ఉన్నది చూడు ఒక బిల్డింగ్ స్ట్రైట్ అది. మనం ఇలా వెళ్దాం సీదా. ఇది మీకు చూద్దామని మీకు కూడా ఒకసారి చూస్తే బాగుంటుంది అని చెప్పేసి అట్లా వీడియో తీస్తున్నానండి.
బాగుంది కదండి వీడియో, చాలా బాగుంది. లొకేషన్ కూడా చాలా బాగుంది. వెళ్దాం రండి, ఇటుకొంచి ఇట్లా చూద్దాం. ఇటు నుంచి వెళ్ళి చూడండి బిల్డింగ్లు, కార్ పార్కింగ్ ఎంత బాగుంది. కార్ బిల్డింగ్ కూడా చూడండి కనబడుతుందా బ్రదర్స్ అండ్ సిస్టర్స్, చాలా బాగుంది కదా లొకేషన్. అన్ని టవర్లు, ఇదంతా బిజినెస్ ఏరియా, ఇదంతా బిజినెస్ చేస్తారు ఇక్కడ, బిజినెస్ చేస్తారు. వెళ్దాం రండి మెల్లగా. కొంచెం అక్కడ లొకేషన్ బాగుందని చెప్పేసి తీయడం జరిగింది వీడియో. చూడండి ఎంత బాగుంది బిల్డింగ్స్, టవర్స్ చాలా బాగున్నాయి కదా. సిటీ ఏరియా ఇది. నెమ్మదిగా వెళ్దాం.
నుంచి వెళ్ళి అటు వెళ్దాం. లెఫ్ట్ బండ్లు వస్తలేవు చూసుకొని. కనబడుతున్న చూసారా, ఇవన్నీ ఖర్జూర చెట్లు. ఇవి డిజైన్ ఎంత మంచిగా ఉందో అంత బాగున్నాయి కదా. రోడ్ పక్కన గ్రీనరీ చాలా బాగుంది. సమ్మర్ కాదు కదా, సమ్మర్ అయితే అన్ని ఖర్జూర పండ్లు వస్తాయి. ఇవన్నీ అవే ఖర్జూర చెట్లు. చూడండి రోడ్ ఎంత బాగుంది, బ్యూటిఫుల్గా ఉంది కదా రోడ్డు. చూడండి ఎంత హాయిగా ఉంది. వెళ్తే కూడా బాగుంది మంచిగా. చుట్టూరు చెట్లు, మధ్యలో రోడ్డు చాలా బాగుంది కదా. కారు వెళ్తుంది. ఇక్కడ టవర్లు కనబడుతున్నాయి, టవర్లు కూడా బాగున్నాయి. మీకు కూడా చూద్దామని చెప్పేసి అలా కొంచెం వీడియో తీయడం జరిగిందండి. వచ్చేసినాం, సిగ్నల్ సిగ్నల్ ఓపెన్ ఉంది, వెళ్దాం రండి. ఇటువంటి జాగాలో కొంచెం జాగ్రత్తగా వెళ్ళాలి, ఎందుకంటే వాళ్ళు టక్కన వచ్చేస్తారు అన్నట్టు. బండి కొద్దిగా దూరం ఉందని చెప్పేసి మనం చూసుకొని వెళ్ళాలి కదా. మెల్లగా మనం రైట్కి వెళ్ళిపోదాం ఇటే. ఇది హైవే ఇక, ఇది మా ఏరియాకి వెళ్తుంది. బండి వస్తుంది, బండి వెనక్కి వెళ్దాం. ఇక కాంక్రీట్ మిషన్, రెడ్ మిక్స్, వెళ్దాం అట్లనే. ఇక వచ్చేసినాం మార్కెట్కు.
బాగుంది ఆ లొకేషన్, బాగుంది కదా. చూడండి పైన చూడు, పైన కూడా చాలా బాగుంది. ఇంకా ఓపెన్ చేయలేరు ఇంకా అల్ జజీరా. ఇక్కడ లొకేషన్ మంచిగా ఉంది, బాగుంది కదా. ప్రొద్దున్నే వచ్చినుంటి, పొద్దున వచ్చి ఇట్లా ఏమన్నా బ్రెడ్ కావాలంట, బ్రెడ్ తీసుకునేదానికి వచ్చినుంటి. కనబడుతుందా అల్ జజీరా నా వెనకాల.
ఫస్ట్ ఈ ప్లేస్లో ఉండే, ఇది ఈ ప్లేస్లో ఉండే ఇక్కడ నుంచి తీసేసి కనబడుతుంది. ఇప్పుడు ఎంత దూరంలో నేను ఇక్కడ ఉన్నా. ఈ ప్లేస్ని తీసేసి ఇప్పుడు ఇక్కడ పెట్టారండి, కనబడుతుందా? ఈ ప్లేస్లో పెట్టారు అల్ జజీరా, అల్ జజీరా అని. ఈ ప్లేస్ చాలా బాగుంది, మంచి బాగుంది ఇది. కూర్చోడానికి కుర్చీలు ఇవన్నీ చూడండి ఎంత బాగుందో. మధ్యలో చెట్లు కూడా పెట్టారు ఇక్కడ, చెట్లు, లైట్, చెట్టుకు లైట్ కూడా పెట్టారు. చెట్టుకు ఒక లైట్, ఈ చెట్టుకో లైటు, ఆ చెట్టుకో లైటు, ఆ చెట్టుకో లైటు, బాగుంది. ఇదేమో పేరు, ఇదేమో పేరు, ఇదేమో ఆఫీస్ సెంటర్ ఉన్నట్టుంది. బాగుంది లొకేషన్. ఇక్కడ కూర్చోడానికి కుర్చీలు కూడా వేసారు చెట్ల మధ్యలో, ఇక్కడ ఇక్కడ బాగుంది. నమస్కార్. ఇగో మిస్టర్ పెళ్లి కొడుకు, ఏం చేస్తున్నావే?
జిమ్మాలు అవుతున్నాయి, రొయ్యలు ఇవి.
జిమ్మల్ ఇప్పుడు ఇప్పుడు వచ్చినా?
ఇప్పుడు వేసిన పొద్దున డ్యూటీగా చేంజ్ అయింది డ్యూటీ.
ఆహా, డ్యూటీలు చేంజ్ అయ్యాయి ఇక. ఎన్ని గంటల దాకా?
డ్యూటా ఈ ఇప్పుడు కొత్త మార్కెట్.